Hi everyone, welcome back to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్లో నల్ల ప్రిపరేషన్ చూసేద్దాం. ఈ నల్ల ఫ్రైని మనము జొన్న రొట్టె పైన, అలాగే రైస్ పైన, చపాతీ పైన వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మాటలో పడి ప్రిపరేషన్ వీడియోని మర్చిపోయాము. ముందుగా మనము బ్లడ్ని తీసుకొని మంచిగా నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. ఆ వాష్ చేసుకున్న బ్లడ్ని ఒక మంచి మందపు కడాయిని తీసుకొని అందులో వేసేసుకొని సిమ్లోనే మనము మంచిగా డీప్ ఫ్రై చేయాలి. ఆ బ్లడ్ అంతా కరిగి ఇలా మంచిగా గడ్డలాగా ఫామ్ అయ్యి బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయ్యాక దాన్ని మంచిగా వాటర్ లేకుండా మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. కింద మాడిపోకుండా అటు ఇటు కలుపుతూనే ఉండాలి. దీనిలో ఎంత మంచిగా వాటర్ కంటెంట్స్ పోయేంత వరకు కలుపుకుంటే అంత బాగుంటుంది. ఆ తర్వాత మరోవైపు స్టవ్ పైన చిన్న కడాయి పెట్టేసి దాంట్లోకి కొద్దిగా ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ అంతా మంచిగా వేడైన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత అందులోకి కాస్త పసుపు, అలాగే ఉప్పుని కూడా వేసేసి దాంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. అలాగే అందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న నల్లాను కూడా వేసేసి మంచిగా అన్ని మిశ్రమాలు కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఆ కలర్ చూస్తేనే తినాలనిపిస్తుంది. అలా అయిన తర్వాత అది మంచిగా ఫ్రై అయిపోతుంది. మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే నల్ల ప్రిపరేషన్ రెడీ అయిపోతుంది. Please do subscribe.